ఎంపీ అరవింద్ కృషితో మంజూరు చేసిన నవోదయ పాఠశాల రూరల్ ప్రాంతంలో నిర్మించవలసిన పాఠశాలను బోధన్కు తరలించకపోతే రూరల్ కాంగ్రెస్ నేతలు మౌనంగా ఉండటం తగదని బీజేపీ జిల్లా అధ్యక్షుడు దినేష్ కులాచారి అన్నారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండల కేంద్రంలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ విజయకేతనం ఎగురవేయడంతో బీజేపీ నాయకులు, కార్యకర్తలు కలిసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం బీజేపీ జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం నిజామాబాద్ జిల్లాకి నవోదయ పాఠశాలను మంజూరు చేయగా జిల్లా కాంగ్రెస్ ఎమ్మెల్యే నిర్లక్ష్యంతో జిల్లాలో నవోదయ ఏర్పాటు ప్రశ్నార్థకంగా మారింది. ఎంపీ అరవింద్ జక్రాన్పల్లి మండలం కలిగొడ్ గ్రామంలో నవోదయ పాఠశాల మంజూరు చేస్తే ఇట్టి నవోదయ పాఠశాలను బోధన్కు తరలించకపోతే కాంగ్రెస్ నేతలు మౌనంగా ఉండటం తగదని, నవోదయ పాఠశాల ఏర్పాటుకు సహకరించాలని ఆయన కోరారు. రూరల్ నియోజకవర్గానికి నవోదయ పాఠశాల ఏర్పాటుకు 30 ఎకరాల భూమిని వెంటనే చూపి ప్రతిపాదనలు పంపించాలని, లేదంటే బీజేపీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు చంద్రకాంత్, పార్లమెంట్ కన్వీనర్ గద్దె భూమెన్న, నాయకులు యానంపల్లి శ్రీనివాస్ గౌడ్, సిర్నాపల్లి మాజీ సర్పంచ్ సతీష్ రెడ్డి, మాజీ మండల అధ్యక్షులు రవి గౌడ్, రాజేశ్వర్, అబ్బులు, అమృతాపూర్ బాలయ్య, చౌకీ లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు. RRR news ప్రతినిధి ఎం చిన్ను, మండలం డిచ్పల్లి, జిల్లా నిజామాబాద్.
జై శ్రీరామ్. 13 జిల్లాలు, 6 పార్లమెంట్లు, 42 నియోజకవర్గాలు, 275 మండలాలు, పట్టభద్రులు, ఉపాధ్యాయులు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తను నమ్మి నరేంద్ర మోడీ మీద విశ్వాసంతో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపించినందుకు హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ, ఓటేసిన భారతీయ జనతా పార్టీకి ఓటేసిన ప్రతి ఒక్క ఉపాధ్యాయుడికి అలాగే పట్టభద్రుడికి ఇద్దరికి కూడా జీవితాంతం రుణపడి ఉంటామని, ఈ విజయం తెలంగాణ ప్రజల విజయం. ఇది ఈ విజయం నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరుస్తున్న విజయము. ఈ విజయం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు రూపాయి డబ్బులు ఇవ్వకుండా కేవలం 25 ప్రముఖులను పెట్టుకొని ఆ గ్రామంలో ఉండే ఉపాధ్యాయులు, పట్టభద్రులను భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు వెళ్ళి బీజేపీ ఓటేసే విధంగా చర్యలు తీసుకోవడం, వాళ్ళు వచ్చి ఓటేసి 76,000 మంది ఈరోజు భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించడం, అందరికి కూడా పేరు పేరున వందనాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి, ఎందుకంటే నరేంద్ర మోడీ మీద విశ్వాసం ఉంచి ఈ ఎన్నికలు ఇందూరు జిల్లాకు వస్తే మిగతా 4 జిల్లాల కన్నా ఇందూరు జిల్లాలో 25,000 ఓట్లు పోలింగ్ అయినాయి. 30,000 ఓట్లుంటే 25,000 ఓట్లు పోలైనాయి. 25,000ల్లో 18,000 మీద భారతీయ జనతా పార్టీ కంటే 80% ఈరోజు భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలిపారంటే అది నిజంగా కూడా ఇక్కడున్న ఎంపీ ధర్మపురి అరవింద్ గారి నాయకత్వానికి ఒక కానుక కింద మేము అనుకుంటాం. ఢిల్లీ ఎలక్షన్ అయిన తర్వాత మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి టెలికాన్ఫరెన్స్ అని, జూమ్ మీటింగ్లని, సమీక్షా సమావేశాలు అని చెప్పి 25 ప్రముఖులందరినీ నియమించే విధంగా పెట్టుకొని నిత్యం కూడా వారు ఎన్నికలు ఏ రకంగా గెలవాలనే దాని మీదే కాన్సన్ట్రేషన్ చేయడం జరిగింది. దాన్ని నిజంగా కూడా ఇది అరవింద్ గారి గెలుపు. దాంతో పాటు ఇద్దరు ఎమ్మెల్యేలు, అలాగే పసుపు బోర్డు చైర్మన్ రాకేష్ రెడ్డి గారు కానీ, ధన్పాల్ సూర్యనారాయణ గారు పసుపు బోర్డు చైర్మన్, వీరందరూ కూడా కార్యకర్త, కష్టపడ్డ కార్యకర్త కాడికి రాష్ట్ర స్థాయి నాయకుల వరకు కూడా అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి మమ్మల్ని ఆశీర్వదించిన ఉపాధ్యాయులకు అలాగే పట్టభద్రులకు ధన్యవాదాలు చేస్తూ కొమరయ్య గారికి, అంజిరెడ్డి గారికి బాధ్యత పెరిగింది, మా మీద కూడా బాధ్యత పెరిగింది. ఈ అందరి ఆశయాల కోసం, ఈ అందరి సమస్యల కోసం భారతీయ జనతా పార్టీ నిత్యం వారి పక్షాన ఉంటుందని తెలియజేస్తాం.
ప్రజలు పార్లమెంట్ ఎలక్షన్ తిరస్కరించిన, ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ తిరస్కరించిన బుద్ధి వస్తలేదు. 70 సంవత్సరాలు దాటి పై చీలుకున్న సుదర్శన్ రెడ్డి అనే బోధన్ ఎమ్మెల్యే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఏదైతే స్కీమ్ ఉందో జవహర్ నవోదయ స్కూళ్ళు రూరల్ నియోజకవర్గంలో జగరాన్పల్లి మండలంలోని కలిగోడు గ్రామానికి గౌరవ పార్లమెంట్ సభ్యుడు మంజూరు చేసి, బాబు నేను మంజూరు చేసిన చూడమని చెప్పి మా సోయితక్క ఎమ్మెల్యే, శాతగాని ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి చెప్తే, ఇక్కడ నుంచి ఎంఆర్ఓ జిల్లా కలెక్టర్ ప్రతిపాదనలు పంపిస్తే సుదర్శన్ రెడ్డి హైదరాబాద్లో దాన్ని ప్రతిపాదన చేంజ్ చేసి Bodhan NSF sugar factory lands పెట్టి, అది కూడా 30 ఎకరాలు కంపల్సరీ ఉండాలని రూల్ ఉంటే ఆ సర్వే నెంబర్లో 8 ఎకరాలే పెట్టి జిల్లాకు రావాల్సిన నవోదయ స్కూల్ ఈరోజు ప్రశ్నార్థకంగా మారిందంటే మరి ప్రజలు ఓట్లేసి గెలిపించిన భూపతి రెడ్డి ఈరోజు ఏ రకంగా జవాబు చెప్తారో చెప్పాల్సిన అవసరం ఉంది. భూపతి రెడ్డి గారు, నీకేదో ప్రజలు యాక్సిడెంటల్లీ నేను ఎమ్మెల్యే అని అంటున్నారు అందరు కూడా, కనీసం నువ్వు మంజూరు చేయించకపోను, మా పార్లమెంట్ సభ్యుడు మంజూరు చేయించిన దానికి దాన్ని కాపాడుకునే స్థాయిలో కూడా మీరు లేరు. మరి ఆ పదవిలో ఉండడం మీకు అర్హతనా కాదా మీరు నిర్ణయించుకోరి. కానీ ఏదైతే నవోదయ పోయిందో ఆ నవోదయ గిట్ల రూరల్ రాకపోతే రేపొద్దున ఈ ప్రజలే నీకు బుద్ధి చెప్తారు. కాబట్టి ఎయిర్పోర్ట్ తెచ్చుకోలేకపోతున్నావు. మీ ముఖ్యమంత్రితోని నోటి నుంచి జగ్రానిపల్లి ఎయిర్పోర్ట్ అని చెప్పించుకోలేని స్టేజ్లో ఉన్నావు నువ్వు. అంటే నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావో అర్థమవుతుంది. ఇంతకీ నేను కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళ పార్టీ ఎమ్మెల్యే అనుకుంటున్నారా లేదా? మా రాకేష్ రెడ్డి గారు ప్రతిపక్షంలో బీజేపీలో ఉన్నాడు. ఆయన ఇంటిగ్రేటెడ్ స్కూల్ తెచ్చుకున్నాడు, అక్కడ హాస్టల్ తెచ్చుకున్నాడు, అక్కడ స్టేడియం తెచ్చుకున్నాడు, అక్కడ ఎన్నో కొట్లాడి తెచ్చుకున్నాడు. మరి రూరల్ మీద ఈ వివక్షత ఎందుకు? నిన్ను గెలిపించినందుక రూరల్ ప్రజలు కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎలక్షన్లో మద్దతు తెలిపినందుక? మరి ఇవాళ గ్రామాల్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులను అడుగుతున్నా నేను, మీ ఎమ్మెల్యే ఇటుక బట్టీలు, ఉసుక దందాలు, కంకర్ మిషన్లు, లేదు కాంట్రాక్టర్లే కావాలా? ఈ రూరల్ అభివృద్ధి అవసరం లేదా? బహిరంగ చర్చకు సిద్ధం ఉన్నారా సుదర్శన్ రెడ్డి కానీ లేదు భూపతి రెడ్డి కానీ? ఏ రోజు చర్చకైనా మేము సిద్ధంగా ఉన్నాం. అరవింద్ తీసుకొచ్చి కలిగోటు నుంచి ఎంఆర్ఓ కలెక్టర్ నుంచి ప్రపోజల్ చేసి వాస్తవం కాదా? మీరు ఒక్కసారి ఇది వివరించాల్సిన అవసరం ఉంది. మరొక్కసారి నేను భూపతి రెడ్డికి చెప్తున్నాను, 14 నెలలు గడిచిపోయింది, మళ్ళీ లైఫ్లో నువ్వు నిలబడ్డా ప్రజలు ఓటేయ్యారు నీకు. 14 నెలలు గడిచిపోయింది, ఇంకా నీకున్న 46 నెలలు ఉంది. ఆ 46 నెలల్లో ఏమైనా పని చేస్తావా లేకపోతే గిట్లనే టైం పాస్ చేసుకుంటావా నిర్ణయించుకోవాల్సిన బాధ్యత నీది.